As on today morning జరిగింది కూడా కలిపామా? మార్నింగ్ ఒకటి జరిగింది, ఎర్లీ మార్నింగ్ ఒకటి జరిగింది అంటే అది ఇంక్లూడ్ కాలేదు. సో సెవెన్ నైంటీ టూ అవుతాయి. బస్సుది ఇప్పుడు ఇంకొకటి జరిగింది, టూ కేసెస్ రిపోర్ట్ అయినాయి. వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఒకటి లారీ డ్రైవర్ పైప్స్ గుద్ది అది ఒకటి, ఇందాక బస్సు మోటార్ సైకిలిస్ట్ గుద్దేసింది, రెండు జరిగితే seven ninety three. Next fatal అంటే మనిషి ప్రాణాలు పోయినటువంటి కేసులు అయితే two hundred and sixty two last year report అయితే two hundred and sixty nine year report అయినాయండి. నాన్ ఫ్యాటల్ అంటే జస్ట్ ఇంజురీస్ ఉంది, మనిషి సేఫ్ బట్ ఇంజురీస్ ఉన్నటువంటి కేసెస్ మాత్రం ఫైవ్ ఫిఫ్టీ టూ నుంచి ఫైవ్ ట్వంటీ టూకి తగ్గాయండి. నెక్స్ట్ సో ఏ ఏ రోడ్స్లో జరుగుతున్నాయి అన్నటువంటి అనాలిసిస్ చేసామండి. ఎక్కువ శాతం ఫ్యాటల్ యాక్సిడెంట్స్ జరిగినది నేషనల్ హైవే మీద జరిగాయి. One twenty one cases fatal accidents highway మీద, నేషనల్ హైవే సిక్స్టీన్ మీద జరగడం జరిగింది, రిపోర్ట్ అయింది. నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ హైయెస్ట్ జరిగిండేది అదర్ రోడ్స్ మీద, అంటే ఇది హైవేల మీద జరగలేదండి, మామూలు రోడ్స్ అదర్ పల్లెలకు వెళ్ళేటువంటి are and B roads అలాంటి వాటి మీద జరిగింది. నెక్స్ట్ ఈ యాక్సిడెంట్స్ కూడా ఏ వెహికల్స్లో ఎక్కువ జరుగుతున్నాయి అంటే డెత్స్ సంభవించినవి, మరణాలు సంభవించినటువంటివన్నీ కూడా టూ వీలర్స్లో హైయెస్ట్ అండి, హండ్రెడ్ అండ్ సెవెంటీన్. అందుకనే హెల్మెట్ ఖచ్చితంగా ధరించండి అని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్, హెల్మెట్ వాళ్ళు తెచ్చే వరకు ఫైన్ వేస్తే వెళ్ళిపోతున్నారు, అలా కాదు, హెల్మెట్ తీసుకొచ్చినాకనే వెహికల్ రిలీజ్ చేస్తామని కూడా వాళ్ళ మీద స్ట్రెస్ చేయడం జరిగింది. ఈవెన్ నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ కూడా highest two forty two two wheelers వాళ్ళ మీద జరిగిందండి. నెక్స్ట్ టైం వైజ్ చూసుకున్నట్లయితే అత్యధికంగా ఏ సమయంలో ఈ యాక్సిడెంట్స్ రిపోర్ట్ అవుతున్నాయంటే బోత్ ఫ్యాటల్ అయినా నాన్ ఫ్యాటల్ అయినా ఈవినింగ్ సిక్స్ టు నైన్ మధ్య జరుగుతున్నాయి. ఎక్కువ శాతం ఆ టైంలోనే జరుగుతుందండి. సిక్స్ నుంచి నైన్ మధ్య అందరూ ఆఫీస్ నుంచి రిటర్న్ రావడం కావచ్చు, వాళ్ళు ఏదైనా పని మీద షాపింగ్కి వెళ్ళడం కావచ్చు, ఓవరాల్గా మనం గమనించినట్లయితే హైయెస్ట్ యాక్సిడెంట్స్ ఆ టైంలోనే జరుగుతున్నాయి కాబట్టి ఆ టైంలోనే మా యొక్క విజిబుల్ పోలీసింగ్ కానీ ఎన్ఫోర్స్మెంట్ కానీ పెంచడం జరిగింది. నెక్స్ట్ సో రోడ్ సేఫ్టీకి సంబంధించి మా వంతు మేము కూడా అంటే road safety district road safety meetings జరగ జరుగుతున్నాయి కలెక్టర్ గారి అధ్యక్షతన. వాళ్ళు కూడా కొన్ని మెజర్స్ సజెస్ట్ చేస్తున్నారు. బట్ వాళ్ళ నుంచి వచ్చే హెల్ప్తో మనం వెయిట్ చేయకుండా పోలీసులంతకే మా అంతకు మేము కానీ ఇనిషియేటివ్స్ తీసుకున్నాము. స్పీడ్ బ్రేకర్స్ వేయించడం జరిగింది. వాటికి మామూలు స్పీడ్ బ్రేకర్స్ మీద మళ్ళీ రేడియం పెయింట్స్ కూడా వేయించడం జరిగింది. నెక్స్ట్ ఈ స్టాపర్స్ మాదిరిగా పెట్టడానికి శాండ్ డ్రమ్స్ పెట్టించడం జరిగింది. నెక్స్ట్ ఇంకా ఫ్లెక్సీస్, వీటికి ఎక్కడైతే డేంజరస్ కర్వ్స్ ఉన్నాయో అక్కడ బుషెస్ని క్లియర్ చేయించడం, అదే మాదిరిగా అవేర్నెస్ కోసం వాళ్ళకి ఫ్లెక్సీస్ అండ్ కాషన్ బోర్డ్స్ కూడా దాదాపు టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ పెట్టించడం జరిగింది.
దొరకలేదు, ఫోటో దొరకలేదు. నేను వెళ్ళిపోయా వెళ్ళిపోను.
నెక్స్ట్ ఇవి కాకుండా అవేర్నెస్ మీటింగ్స్ పెట్టించామండి. ఎల్ఈడి ప్రొజెక్టర్స్ ద్వారా ఊర్లలో ఏదైనా కమ్యూనిటీ హాల్ అలాంటివి ఉంటే వాటిల్లో, స్కూల్స్లో, అదే మాదిరిగా పబ్లిక్ ఎక్కువ గ్యాదరింగ్ ఉన్న దగ్గర కూడా ఎక్కువ తీవ్రమైన ఘోరమైనటువంటి రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరిగాయి, వాటికి సంబంధించిన ఏదైనా వీడియోస్ ఉంటే లేకుంటే ఆ పిక్చర్స్ని చూపిస్తూ వాళ్ళకి కొద్దిగా అవేర్నెస్ ఇలాగా మీరు చే చేయొద్దండి అనేసి వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం జరిగింది. నెక్స్ట్, రోడ్ సేఫ్టీలో భాగంగానే మనం ఆల్రెడీ ఇది కొత్తగా పెట్టింది కదండి, ఆల్రెడీ అన్ని చోట్ల కూడా ఈ స్టాప్ వాష్ అండ్ గో అనేసి ఎస్పెషల్లీ టోల్ గేట్స్ దగ్గర మనం వెహికల్ని ఆపి ఆ నిద్రమత్తులో ఉన్నటువంటి వాళ్ళకి అర్లీ మార్నింగ్ త్రీ ఆ టైం నుంచి ఫైవ్ వరకు ఆపి ఫేస్ వాష్ చేసుకోమని, వీలైతే టీ కూడా తాగి వెళ్ళమనేసి చెప్తున్నాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఈ ఇయర్ నలభై ఏడు వేల నైన్ నలభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు స్టాప్ వాష్ అండ్ గో ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం జరిగిందండి. నిద్ర మత్తు వదులుతుందన్నటువంటి ఒక ఆశ అంతే. నెక్స్ట్, ఈ drunk and drive, open drinking మీరే చూడొచ్చు, మా అది ఎన్ఫోర్స్మెంట్ పెరిగింది అనే దానికి ట్వంటీ వన్లో drunk and drive cases three మాత్రమే ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ టూలో ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ two ఉన్నాయండి. ట్వంటీ త్రీకి వచ్చేసరికి three thousand three forty five. Breath అనలైజర్స్ని కూడా కొన్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనకి స్పాన్సర్ చేశారు. మేము కూడా రోడ్ సేఫ్టీలో మనకి ఈ చలాన్ వేసినప్పుడు మాకు డిస్ట్రిక్ట్కి కొంత మళ్ళీ చీఫ్ ఆఫీస్ ఇస్తుంది. ఆ అమౌంట్ యూస్ చేసి బ్రెత్ అనలైజర్స్ కొని ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఖచ్చితంగా బ్రెత్ అనలైజర్స్ ఉండేటట్లు దాని ద్వారా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ని కూడా బుక్ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఓపెన్ డ్రింకింగ్, ఇది పబ్లిక్గా రోడ్ల మీద సైడ్కి ఎక్కడైనా పొలాలు ఇట్లా ఉన్నప్పుడు రోడ్డు పక్కన కూర్చొని తాగి తాగిన తర్వాత వాళ్ళ వెహికల్ డ్రైవ్ చేస్తూ పోతే యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీటిని కూడా బాగా పెంచామండి. Two thousand one twenty six drunk and open drinking cases కూడా బుక్ చేయడం జరిగింది. నెక్స్ట్, సో ఎస్సీ ఎస్టీల మీద జరిగేటువంటి నేరాలు ట్వంటీ టూతో కంపేర్ చేస్తే ట్వంటీ త్రీలో మనకు ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ ఫోర్కి ఎయిట్ కేసెస్ ఎక్కువ పెరిగాయండి. Next next white collar offences, ఈ cheating, criminal breach of trust ఇలాంటి కేసెస్ ఇవి తగ్గాయి. నెక్స్ట్, సో బట్ చీటింగ్ మాత్రం ఓవరాల్గా చీటింగ్ కేసెస్ చూసుకున్నట్లయితే hundred and eleven last year ఉండింది, one hundred and forty cases అయ్యాయి. క్రిమినల్ బ్రెచ్ ఆఫ్ ట్రస్ట్ నమ్మక ద్రోహము థర్టీ ఎయిట్ నుంచి forty, criminal misappropriation two cases, cyber crime offences thirty seven. Next, so ఆ చీటింగ్ క్లాసిఫికేషన్, చీటింగ్ ఇంత పెరిగాయి కదా, అసలు ఏ టైప్ ఆఫ్ చీటింగ్కి గురవుతున్నారు మన జిల్లా వాళ్ళు అనేసి గమనించి దాన్ని ఒక హెడ్స్ కింద తీసుకొచ్చినట్లయితే జాబ్స్ ఇప్పిస్తామని చెప్పి కానీ, లేదా ఆన్లైన్లో జాబ్స్ ఇస్తామని చెప్పి ఈ పని చేస్తే మీకు వర్క్కి ఇంత, క్లిక్ చేస్తే ఇట్లా, ఈ రోజుకి ఈ టాస్క్ చేస్తే ఇంత ఇస్తామని చెప్పేసి అలాంటివి జాబ్స్ పేరు మీద హయ్యెస్ట్ అండి ఫార్టీ ఫోర్ రిపోర్ట్ అయినాయి. ఇవి కాకుండా పీడిఎస్ రైస్ని పక్కదావ పట్టించడము రేషన్ షాపుల నుంచి, రేషన్ షాపు గోడౌన్స్ నుంచి అవి ఒక ట్వంటీ ఎయిట్. ఇంకా land related cash transactions, document forgery, gold ornaments, A T M cards, false promise, chit business ఇలాంటి వాటి మీద total one hundred and forty ఇవే major chunk cheating white collar అఫెన్సెస్లో మన దగ్గర రిపోర్ట్ అయినాయి. నెక్స్ట్, మిస్సింగ్ కేసెస్ టోటల్గా కంపేర్ చేసినట్లయితే లాస్ట్ ఇయర్ మీద మన దగ్గర మిస్సింగ్ పర్సన్స్ తగ్గారండి. Four hundred and seventy seven పోయిన సంవత్సరం మిస్ అయ్యారు. ఈ సంవత్సరం four hundred and ten miss అయ్యారు. మనం ఈ సంవత్సరంలో టోటల్గా four hundred and forty two కేసెస్ని detect చేయగలిగాం. అందులో ఈ సంవత్సరంలో మిస్ అయిన వాళ్ళు three hundred and forty four ఉన్నారు. నైంటీ ఎయిట్ పర్సన్స్ ప్రీవియస్ సంవత్సరాలు, గత సంవత్సరాల్లో మిస్ అయినటువంటి వాళ్ళని కూడా ట్రేస్ బ్యాక్ చేయగలిగాం. నెక్స్ట్, సో మిస్సింగ్ పర్సన్స్ని మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అప్పచెప్పడం జరిగింది. సో లోక్ అదాలత్లో అండి, లోక్ అదాలత్ ద్వారా డిస్పోజ్ చేయగలగడం అనేది జిల్లా జడ్జి గారు చూపించినటువంటి చొరవతో అన్ని కోర్టులలో కూడా, అంటే వాళ్ళ కోర్టుకే రావాలి అనే పని లేకుండా ఏ కోర్టులో అయినా సరే కాంప్రమైజ్ అవుతారు అంటే ఆ పార్టీస్ని తెచ్చి హాజరుపరిచేటువంటి అవకాశం కల్పించడం వల్ల ఎక్కువ శాతం లోక్ అదాలత్లో మనము డిస్పోజ్ చేయగలిగాం. లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే three thousand five hundred and twenty three పోయిన సంవత్సరం మనం లోక్ అదాలత్ త్రీ టైమ్స్ జరిగింది. ఈ సంవత్సరం చూస్తే six thousand seven hundred and fifteen అండి. ఎవ్రీ త్రీ మంత్స్కి జరుగుతుంది. సో ఇప్పటి వరకు six thousand seven hundred and fifteen ఈ ఇయర్లో డిస్పోజ్ చేయగలిగాం. నెక్స్ట్, కన్విక్షన్ పర్టికులర్స్. ఈ టోటల్గా last year two thousand nine eighty six ఉంటే ఈ సంవత్సరం six thousand ninety three convictions వచ్చాయి. ఇందులో కూడా డీజీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొనేసి కొన్ని గ్రేవ్ కేసెస్, కొన్ని నాన్ గ్రేవ్ అయినప్పటికీ కూడా ఈ కేసెస్ యొక్క ట్రయల్ అంటే కేవలం ఛార్జ్ షీట్ వేసేసినాక మా పని అయిపోయిందిలే అని కాకుండా కొన్ని రకాలైనటువంటి నేరాలు మళ్ళీ రిపీట్ కాకూడదు, భయం ఉండాలి అంటే వీలైనంత త్వరగా వాళ్ళకి కన్విక్షన్ రావాలనే ఉద్దేశంతో ప్రతి ఎస్ఐకి, ప్రతి సిఐకి, ప్రతి డిఎస్పికి, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్ అందరికీ కూడా ఫైవ్ ఫైవ్ కేసెస్ తీసుకోమని చెప్పారు. ఆ తర్వాత ఆ నంబర్ని పెంచి ten ten cases up to the rank of D S P పది పది కేసులు ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగిందండి. ఆ పది కేసుల యొక్క ట్రయల్ మానిటరింగ్ అంతా కూడా చూడాలంటే సాక్షులు టైంకి వస్తున్నారా, అసలు ట్రయల్ షెడ్యూల్ ఇస్తున్నారా, సాక్షులు వస్తున్నారా, వాళ్ళకి కంప్లీట్గా కేసు వివరాల గురించి తెలుసా, అసలు ఏం జరుగుతోంది, ఆ పక్క వాళ్ళు పదే పదే వాయిదాలు తీసుకుంటున్నట్లయితే దానిపైన మెమో ఫైల్ చేయించడం, ఇట్లా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం వలన కన్విక్షన్ పర్టికులర్స్ కూడా పెరిగాయి. Six thousand ninety three cases conviction రావడం జరిగిందండి. నెక్స్ట్, ఎన్కార్డ్ నార్కో కోఆర్డినేషన్ మీటింగ్. ఇది ఎవ్రీ మంత్ గంజాయి మాదక ద్రవ్యాల నివారణ కోసము ప్రతి రాష్ట్రంలో కూడా ప్రతి నెల ఈ మీటింగ్ పెట్టుకోవాలి. వివిధ రకాలైనటువంటి స్టేక్ హోల్డర్స్ అందరితో కలిసి మనము ఈ మీటింగ్స్ పెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఆన్లైన్లో కూడా కొన్నిసార్లు హైబ్రిడ్ మోడ్లో ఫిజికల్గా, ఆన్లైన్, ఆఫ్లైన్ అన్ని రకాలుగా కూడా మనము కండక్ట్ చేసుకుంటున్నాము. ఇది లాస్ట్ మంత్ జరిగినటువంటి ఎన్కార్డ్ మీటింగ్ అండి. కలెక్టర్ గారు, మేము, అదే మాదిరిగా డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, రైల్వే వాళ్ళు, ఆర్టీసీ వాళ్ళు, ప్రైవేట్ ట్రావెల్ అండ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, ఈ ఈవెన్ మనకు ఈ కస్టమ్స్ వాళ్ళు, వీళ్ళందరితో కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అన్ని శాఖల సమన్వయంతో ఈ గాంజాను, మాదక ద్రవ్యాల యొక్క అంటే ఇక్కడ వినియోగాన్ని తగ్గించడం కోసం, ఒకవేళ ఏదైనా జిల్లాలో పండిస్తున్నట్లయితే వాటిని నియంత్రించడం కోసం ప్రతి నెల సమీక్షించుకోవాలి. మనకు ఈ ఈ నెల డిసెంబర్ నెలకు సంబంధించి రేపు జరగబోతోందండి. నెక్స్ట్. సో బందోబస్తులకి బయట జిల్లాలకి వెళ్ళడం పదిసార్లు జరిగింది ఈ సంవత్సరంలో. అదే మాదిరి మన జిల్లాలో మొత్తం జిల్లా ఫోర్స్ని దాదాపు ఇరవై ఆరు సార్లు, అంటే నెలకి ప్రతిసారి నెలకు ఒక రెండు సార్లకు తగ్గకుండా బందోబస్తులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. నెక్స్ట్. సెబ్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ లాస్ట్ ఇయర్తో వాళ్ళ కంపేర్ చేసుకుంటే టోటల్గా I D cases twelve hundred and sixty six నుంచి eight hundred and forty two అయింది. ఇది మనము డ్రైవ్ లాగా పెట్టుకునేసి border districts of other state, ఒరిస్సాలో ఉన్నటువంటి బార్డర్ డిస్ట్రిక్ట్తో కలిసి, అంటే పర్లాకెమిడి వాళ్ళతో, గజపతి జిల్లా వాళ్ళతో, అదేవిధంగా బరంపూర్ వాళ్ళతో కలిసి joint raids S E B, local police, S T F, Orissa పోలీసులు కలిసి మ్యాక్సిమం మనము రైడ్స్ చేయడం జరిగింది. దాంతో నాటుసారా కాచేటువంటి విలేజెస్ సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. బట్ స్టిల్ బార్డర్లో ఒక ఐదు కిలోమీటర్ల దూరంలోనే అటువైపు ఉన్నటువంటి నాటుసారా ప్యాకెట్లు వాళ్ళు అక్కడ గవర్నమెంట్ షాప్స్లో అమ్ముతున్నారు కాబట్టి వాటిని తీసుకొని వస్తున్నారు. వాటి మీద మళ్ళీ రిపీటెడ్గా కేసెస్ కూడా పెడుతున్నాము. వీటి మీద ఫోకస్ అయితే పెరిగింది, ఇంకా కూడా పెంచుతామండి. నెక్స్ట్. సో ఇక్కడ ఇంకొక ఐడియా తీసుకొచ్చారు డీజీ గారు. ఏం చెప్పారంటే వీళ్ళ మీద ఎంతసేపు కేసులు పెడుతూ ఉంటే వాడు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అదే పనిలో నిమగ్నమవుతాడు కాబట్టి వీళ్ళకి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ అంటే ప్రత్యామ్నాయ ఉపాధి ఏదైనా వాళ్ళకి కల్పించడానికి కలెక్టర్ గారితో మాట్లాడండి, బ్యాంకుల వాళ్ళతో మాట్లాడండి అని చెప్పిన తర్వాత ఎలిజిబుల్ వాళ్ళని కనుక్కున్నాము. అంటే అందరూ గ్రాడ్యుయేట్స్ కాకపోయినా చదువు తక్కువ ఉన్నా వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏదైనా పూల దుకాణం పెట్టుకుంటామనేసి, లేదా పశువులను పెట్టుకొని కొనుక్కొనేసి గేదెల పెంపకం ఇలాంటివి చేస్తామన్నటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసాం. విల్లింగ్గా ముందుకు వచ్చినటువంటి వాళ్ళు టోటల్గా మూడు వందల పదిహేడు మంది అక్యూజ్డ్ ఉంటే ఈ మూడు వందల పదిహేడు మందిలో మనకి తొంభై ఆరు మంది ముందుకు వచ్చారండి. మేము వేరే ఉపాధిని మాకు కల్పించండి అని వచ్చారు. సో అలాంటి వాళ్ళలో డైరెక్ట్గా వాళ్ళకి కంపెనీస్తో జాబ్ మేళాస్ ఇలాంటివి మాట్లాడి ఫార్టీ మెంబర్స్కి అవి ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ సెక్టర్లో ఒక పదమూడు మందికి ఇవ్వడం జరిగింది. అదర్ స్కీమ్స్ కింద కవర్ అయ్యేటట్లు ఒక పన్నెండు మందిని తీసుకోవడం జరిగింది. వేరే వేరే స్టేట్స్కి వేరే డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి అక్కడ కంపెనీలో పనిచేస్తామని ఒక నలుగురు వెళ్ళిపోవడం జరిగింది. ఐడెంటిఫైడ్ చేసిన వాళ్ళలో ఒకరు చనిపోవడం జరిగింది. ఇరవై ఒక్క మంది మాకు అవసరం లేదని చెప్పారు. ఒక ఐదు మంది ఆల్రెడీ లోన్స్ తీసుకున్నారు. ఆ లోన్స్ తీర్చిన తర్వాత మళ్ళీ మేము ఇంకా కొత్త లోన్స్ తీసుకుంటామన్నారు. ఇట్లా టోటల్గా మనము వీళ్ళలో తొంభై ఆరు మందిని ఐడెంటిఫై చేసి వీళ్లకు ఇరవై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల వరకు ఆర్థిక సహాయము లోన్స్ రూపంలో అందేటట్లుగా చేసామండి. నెక్స్ట్. నెక్స్ట్. ఇది గాంజా పట్టుకున్నటువంటి కేసెస్, ఇచ్చాపురం పురుషోత్తంపురం చెక్ పోస్ట్ దగ్గర మనం పట్టుకున్నటువంటి కేసు. నెక్స్ట్.
స్పందన పిటిషన్స్ అండి ట్వంటీ ట్వంటీ టూలో మనకి eleven hundred and forty one రావడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, ప్రతి సోమవారము జిల్లా పోలీస్ కార్యాలయంలో, అదేవిధంగా ప్రతి police station, circle office, D S P ఆఫీస్లో వాళ్ళు అందుబాటులో ఉండి స్పందన కింద పబ్లిక్ గ్రీవెన్సెస్ తీసుకోవాలి. అయితే కేవలం సోమవారం ఒక్కరోజే కాదు, ప్రతిరోజు కూడా పిటిషనర్స్ని కలుస్తూ ఉంటాము. వాళ్ళు ఏమన్నా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్, గ్రీవెన్సెస్ని ఇమీడియట్గా రెక్టిఫై చేసి వాటిని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. వీటికి తోడు జగనన్నకు చెప్తాం కింద వచ్చినవి కూడా ఇమీడియట్గా అవి టైం బౌండ్ కాబట్టి ఆ టైం లోపల డిస్పోజల్ చేస్తున్నాము. స్పందన కింద మనకి ఈ ఇయర్ ఫోర్టీన్ ట్వంటీ వచ్చాయండి. ఇంకా కొన్ని వివిధ స్టేజెస్లో ఉన్నాయి ఎంక్వైరీలు అలా జరుగుతూ. సో ఇప్పటికి eleven hundred and sixty dispose చేయడం జరిగింది ఈ ఇయర్. నెక్స్ట్. సో పబ్లిక్ యొక్క సమస్యలే కాకుండా సిబ్బంది యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ని అడ్రస్ చేయడం కోసం ఎవ్రీ ఫ్రైడే మార్నింగ్ అక్కడ ఏఆర్ గ్రౌండ్స్లో పెరేడ్ పెట్టుకునేసి అక్కడ ఉన్నటువంటి ఏఆర్ అండ్ ఎస్టీఎఫ్ స్టాఫ్, అదే మాదిరిగా అక్కడ వచ్చి పెరేడ్కి వచ్చేటువంటిది జిల్లా శ్రీకాకుళం శ్రీకాకుళం పోలీస్ సబ్ డివిజన్ స్టాఫ్, వీళ్ళందరినీ వాళ్ళని అక్కడే మీట్ కావడం జరుగుతుంది. ఇంకా అదర్ సబ్ డివిజన్స్ నుంచి వచ్చే వాళ్ళని ఆఫీస్ అవర్స్లో కలిసి ఫ్రైడే ఫ్రైడే వాళ్ళ గ్రీవెన్సెస్ని వాళ్ళని ఎంతవరకు మా మ్యాక్సిమం పాసిబుల్ హెల్ప్ చేయగలమో వాటిని కూడా రిజాల్వ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, ఇది ఒకటి కొత్తగా ఈ ఇయర్ మేము తీసుకున్నటువంటి ఇన్నోవేటివ్ టెక్నాలజీ బేస్డ్ మన శ్రీకాకుళం జిల్లాలో గాంజా ట్రాన్స్పోర్ట్ జరుగుతుందండి. ఇది ట్రాన్స్పోర్ట్ రూట్గా ఉంది కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని వాచ్ చేయడం కోసము మన శ్రీకాకుళం జిల్లా పోలీసులు IT core వాళ్ళ సహాయంతో డిజైన్ చేసినటువంటిది విజిటర్ మేనేజింగ్ సిస్టమ్ అని. ఈ విజిటర్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ ప్రతి హోటల్లో కూడా మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అన్ని hotels and lodges, registered hotels and లాడ్జెస్లో వాళ్ళకి ఈ మొబైల్ యాప్ వేయడం జరిగింది. ఇది ప్రతి కన్సర్న్ ఎస్ఐ దగ్గర కూడా ఈ యాప్ ఉంటుంది. సో ఎవరైనా సరే వచ్చి అందులో స్టే చేసిపోతే వాళ్ళ యొక్క వివరాలు, ఏ ఊరికి చెందిన వాళ్ళు, వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళ ఆధార్ నం ఆధార్ నంబర్ ఏదైతే ఫో హోటల్ వాళ్ళు కనె కనెక్ట్ చేసుకుంటారో అవన్నీ మాకు కూడా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతాయండి. సో దాంతో ఏంటంటే ఎవరైనా కేసుకి సంబంధించి మనము వెరిఫై చేయాలి. ఇక్కడ నైట్ టైమ్స్ కూడా మేము నైట్ రౌండ్స్లో లాడ్జెస్ చెకింగ్ చేసినప్పుడు అక్కడ ఆ వ్యక్తి ఎందుకోసం ఉన్నాడు, వాడిచ్చిన వివరాలు ఏంటి అనేసి సరిపోల్చుకోవడానికి, అదే మాదిరిగా మాకేమన్నా పాత కేసుల్లో కావాల్సిన వ్యక్తి ఉన్నా లేదా అఫెన్స్ జరిగిపోయిన తర్వాత అతను మా దగ్గర స్టే చేశాడా లేదా అని క్రాస్ చెక్ చేసుకోవడానికైనా ఇది హెల్ప్ అవుతుంది. పైలట్ ప్రాజెక్ట్ లాగా ఇక్కడ మనం దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నామండి. నెక్స్ట్, సిఎంఎస్ మొబైల్ అప్లికేషన్ ఇందాక చెప్పాను కదండి, కొన్ని కేసెస్ని ప్రయారిటీ ట్రయల్ కింద తీసుకున్నాము. రెగ్యులర్గా ట్రయల్ జరిగే వాటిల్లో ఈ కేసులకి ఖచ్చితంగా శిక్ష పడితేనే నేరస్తులకు భయం ఉంటుంది అనేసి, సో ఆ ప్రయారిటీ కేసెస్ అన్నింటినీ మానిటరింగ్ చేయడం కోసం మన జిల్లా పోలీస్ IT core team వాళ్ళు డెవలప్ చేసినటువంటి సిఎంఎస్ మొబైల్ అప్లికేషన్. సిఎంఎస్ అంటే కోర్టు మానిటరింగ్ సిస్టమ్ అండి. ఈ court monitoring system mobile application ప్రతి ఎస్ఐకి కూడా ఫోన్లో ఉంటుంది, కోర్టు కానిస్టేబుల్స్ కూడా ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే ఏ కేసుది ఎప్పుడు ట్రయల్ నడుస్తుంది, ఏంటి, ఎంతమంది వచ్చారు, మళ్ళీ ఎప్పుడు వాయిదా పడింది, ఇవి తెలుసుకోవడానికి వీలవుతుంది. దీనికి స్కోచ్ అవార్డు కూడా ఈ సంవత్సరం కేరళకి వెళ్ళి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్. సో ఇది ఆల్రెడీ మనం పెట్టుకున్నటువంటిది లాస్ట్ ఇయర్ నుంచి కంటిన్యూ అవుతున్నది క్యాంపస్ కాప్స్ అండ్ చిన్నారికి చేదోడు మీ అందరికీ తెలిసిందే. కాలేజ్ స్టూడెంట్స్కి అవేర్నెస్ కల్పించడం క్యాంపస్ కాప్స్. చిన్నారికి చేదోడు అనేది హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకి రిటైర్డ్ అయినటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పెద్దవాళ్ళు, అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు వెళ్ళి వాళ్ళకి చట్టాల గురించి కానీ వాళ్ళ సమస్యల గురించి కానీ మాట్లాడడము. ఈ రెండు కాకుండా ఈ ఇయర్ జాగృతి అనేసి స్ఫూర్తి అని టూ ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం జరిగిందండి. జాగృతిలో ఏంటంటే కాలేజీకి వెళ్తున్నారా లేదా అనేది అనవసరం, పద్దెనిమిది ఏళ్ళు పైబడినటువంటి వాళ్ళు ఎవరైనా సరే సొసైటీకి వాళ్ళు కొంత సర్వీస్ చేయండి అనేసి రిక్వెస్ట్ చేశాము. వాళ్ళకు కూడా చట్టాల గురించి అవగాహన కల్పించాము. ఇప్పుడు జాగృతి వాలంటీర్సే మాకు టెంపుల్స్లో పడుకుంటున్నారండి. టెంపుల్ థెఫ్ట్స్ జరగకుండా బీట్ కానిస్టేబుల్స్ అన్ని చోట్ల వేయడానికి సరిపడా స్టాఫ్ లేరు కాబట్టి వీళ్ళ యొక్క సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకొని జాగృతి వాలంటీర్స్తో నైట్ ఇంపార్టెంట్ టెంపుల్స్లో పడుకోమని చెప్తున్నాము. స్ఫూర్తి మా కళా బృందం, మా పోలీసు కళా బృందం వాళ్ళు అన్ని విలేజెస్ కవర్ చేసి వీళ్ళు అక్కడ మహిళల మహిళల పట్ల, ముఖ్యంగా చిన్నపిల్లల పట్ల జరిగేటువంటి నేరాల గురించి వాళ్లకు నాటికల రూపంలో అవగాహన కల్పించారండి. సో ఈ ఫోర్ కూడా ఈ ఇయర్ మేము కంటిన్యూ చేసాం. క్యాంపస్ కాప్స్, ట్రాఫిక్ వీటికంతా కూడా వాళ్ళు ఒక వన్ అవర్ సర్వీస్ మనకి ఇచ్చారు. ఈ ఇయర్ కూడా మనకి అన్ని మండల కేంద్రాల్లో కూడా క్యాంపస్ కాప్స్ వచ్చారు. లాస్ట్ టైం మనం తీసుకున్నది కేవలం Srikakulam town and Tekkali town, but ఈసారి అన్ని ఊర్ల నుంచి కూడా మనకు క్యాంపస్ కాప్స్ ఎన్రోల్ అయ్యారు. నెక్స్ట్.